Thula Rasi phalalu Wednesday, September 24, 2025. మీ శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. ఎందుకంటే బలహీనమైన శరీరం మనసును కూడా దుర్బలం చేస్తుంది. మీలో దాగున శక్తులను మీరు గుర్తించాలి. ఎందుకంటే మీకు లేనిది బలం కాదు, సంకల్పం. మీ డబ్బులు ఎక్కడ ఖర్చువుతున్నాయో తెలుసుకోండి. లేనిచో రానున్న రోజులలో మీకు ఇబ్బందులు తప్పవు. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగ వంటి వారి దగ్గరకు వెళ్లడం గ్రహరీత్యా ఉన్నది. అందువలన ప్రశాంతత, మనస్కు శాంతి కలుగుతాయి. గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చును. నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈ రోజు ఫలించనుంది. ఈరోజు రోజువారీ బుజీ నుండి ఉపశమనమును పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులను చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చెప్పే అబద్ధం మిమ్మల్ని అప్సెట్ చేయవచ్చు. అది చిన్నదైనా సరే. చికిత్స: అరటి చెట్టుని ఆరాధించండి మరియు గురువారాలలో అరటి చెట్టుకు సమీపంలో నెయ్యి దీపాలు వెలిగించండి. ఒక సంతృప్త ప్రేమ జీవితం కోసం.